అది ఉందిగా కమిట్మెంట్ మాకు.
మనోజ్ గారు, సార్ మనోజ్ గారు, గుడ్ టు సీ you అండి.
అన్నా.
9 సంవత్సరాలు
అన్న thanks, same year అన్న, గుడ్ టు సీ you.
మీ ఆకలి మొత్తం తీరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు మొదలైందండి?
చాలామంది మీ మార్నింగ్ షో పడలేదేమో, ఆలోగానే మీరు ఒక పోస్ట్ వేశారు మోహన్ బాబు గారిది మీదిని.
అవును.
ఇంట్రెస్టింగ్లీ మీ సినిమాలో మీ వాయిస్, డిక్షన్, అక్కడక్కడ మేనరిజం కూడా మోహన్ బాబు గారికి చాలా సిమిలర్గా అనిపించింది. ఏంటది, ఇన్బిల్ట్ వచ్చిందా, లేకపోతే ఏదన్నా కావాలని ట్రై చేశారా, లేకపోతే ఏదన్నా రిక్వైర్మెంటా?
డిఎన్ఏ అండి, ఆయన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి.
ఓకే, సరే, ఇప్పుడు ఆస్తి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక హార్డ్ డిస్క్ ఒకటి మిస్ అయ్యింది, మీ దగ్గర ఉందని అంటున్నారు.
అంతే. మీకు ఇచ్చాను, ఎక్కడుంది అది?
కన్నప్ప
మీరే కదా నా రోజు ఇచ్చి తీసుకున్నారు. జస్ట్ కిడింగ్ అండి.
ఇచ్చేయచ్చు కదా వెనక్కి.
అంటే మనం వచ్చింది సినిమా టాపిక్ కాబట్టి I want stay in that topic అండి. అండ్ నేను మొన్నే చెప్పాను, బర్త్డే తర్వాత ఒకప్పుడు సరదా ఫన్ చేశాను. ఒక సినిమా ఎంతోమంది కష్టపడేది. అండ్ మా భైరవం సక్సెస్ని, మా ప్రమోషన్స్ని, మన పాజిటివిటీని, సో నన్ను ప్రొవోక్ చేయాలనుకుంటే ప్రొవోక్ చేయలేరండి. ఇంతమంది ప్రేమ ముందు అది కనిపించలేదు. So I don't want answer that, and I still wish the best for Kannappa, and ఆ సినిమా గొప్ప విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను.
ఫిలిం ఇండస్ట్రీ అనేది లేదు. డబ్బులు పెట్టేవాడు అతను. అతను ముందు స్ట్రాంగ్ అవ్వాలి. అతను స్ట్రాంగ్ అయితే కానీ ఇండస్ట్రీ బాగుపడదు. The producers have to come together and they should stand together. అప్పుడే బాగుపడుతుంది.
మీ హార్డ్ డిస్క్ దొరికిందా?
లేదు.
దాంతో అవసరం లేదు కదా కదా.
లేదు, బ్యాకప్ ఉంది. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఓన్లీ పైరసీ అవుతుంది అన్న ఒకే ఒక రీజన్ తప్ప.
పైరసీ అని మీరు
బట్ ఇవాళ రోజుల్లో పైరసీ అయితే విత్ ఇన్ సెకండ్స్లో ఎక్కడి నుంచి పైరసీ అయింది అన్నది వచ్చేస్తుంది కదా, ఏ
బయట
అది రిలీజ్ చేసే వాళ్ళకి తెలిస్తే చాలు.
ఐపీ అడ్రస్.
అది ఒకవేళ పైరేటెడ్గా రిలీజ్ చేయాలనుకున్న వాళ్ళకి తెలిసాను.
అందరూ ఎడ్యుకేటెడ్ కదా సార్ ఇవాళ ఇక్కడ.
కాదు Sir, అది 300 కోట్లు 400 కోట్లు పెట్టి ఒక సినిమా చేస్తే కీలకమైన విఎఫ్ఎక్స్ది ఒక కొరియర్లో పంపడం ఏంటి?
I hope. VFX yeah, so అదేంటంటే, see, the back story is bigger. అది ఓన్లీ మీ కొరియర్లో అది పోలీస్ కంప్లైంట్లో ఏముందో అది మీరు రాసుకున్నారు కానీ, so I tell you what exactly happen. Hive అన్న కంపెనీ ముందు ఆన్లైన్లో they sent to the DI studio.
Okay.
First pass పంపించినప్పుడు జిటర్స్ వచ్చాయి. సెకండ్ పాస్ పంపించినప్పుడు they were fine with it. But ఒకవేళ మళ్ళీ ఏమైనా వీళ్ళు ఇన్డెప్త్గా చూసినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని మమ్మల్ని అడగకుండా, ఎవరిని అడగకుండా ఒక హార్డ్ డ్రైవ్ ఆ కంపెనీ వాళ్ళు కాపీ చేసి పంపించారు.
బ్యాకప్ లాగా.
బ్యాకప్ లాగా పంపించింది ఏంటి, మా ఆఫీస్ అడ్రస్కి కూడా పంపలే, ఈ ఆఫీస్ అడ్రస్కి జిఎస్టీ రిజిస్టర్డ్ అడ్రస్కి పంపించారు.
పాత అడ్రస్. ఓకే.
జిఎస్టీ రిజిస్టర్డ్ అడ్రస్ ఏంటి, నాన్నగారు ఇల్లు ఫిలిం నగర్లో ఉండేది. అక్కడే మా అందరు కొరియర్లు వస్తే ఎవరెవరు ఇంట్లో నుంచి మేనేజర్లు వెళ్ళి తీసుకుంటారు అక్కడ. ఎందుకంటే ఆ ఇంట్లో ఇప్పుడు ఎవరు ఉండట్లేదు కాబట్టి. నాన్నగారు అప్పుడప్పుడు ఉంటారు, అదే ఇది.
ఇప్పుడు అక్కడేమైంది, నాన్నగారు ఎందుకంటే జల్పల్లో ఉంటారు. ఇప్పుడు ఇదేమైంది, ఇక్కడికి వచ్చేసరికి ఒక రఘు అని అతను చూసి చరిత అని ఆవిడకి ఫోన్ చేసి ఇలాగ 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ పైన ఒక కొరియర్ వచ్చింది, అది ఇమ్మీడియట్గా మాకు పంపించేసి, వాళ్ళు దేంట్లో బుక్ చేశారు, ఎలా పంపించారు, ఆవిడ దగ్గరికి వెళ్ళింది ఏంటి, అది ఎక్కడంటే మనోజ్ గారి ఇల్లు. అది వీళ్ళిద్దరూ అక్కడే పనిచేస్తారండి, పనిచేస్తారో అక్కడే ఉంటారు, I don't know, ఆ క్లారిటీ ఇంకా రాలా. సో మాకు తెలిసిన వెంటనే ముందు అడిగాం, హార్డ్ డ్రైవ్ ఇచ్చి పంపించేసేయండి అని. లేదు అన్నారు. సరే పంపించలేదు, వెరీ గుడ్. పోలీసులకు చెప్పాం, సార్ మీరు చెప్తే ఒక మాట ఇచ్చేస్తారేమో అమ్మా, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి మేము చేసుకుంటాం. ఎఫ్ఐఆర్ బుక్ అయిన 5వ రోజుకి మీడియాకి తెలిసింది, దానికి ముందు తెలియలా. సో దాని తర్వాత then it went on, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు పోలీసులు, police has the entire thing కదా. ఇప్పుడు నేను ఈరోజు కానీ తప్పు చెప్పాను అనుకోండి, if I whatever I said is wrong, రేపు నేను చెప్పిన పేర్లు వాళ్ళు నన్ను సూ చేయొచ్చు, మనోజ్ గారు నన్ను సూ చేయొచ్చు, anybody can do it.
కానీ ఇంతకీ దొరికింది వాళ్ళు
వాళ్ళ దగ్గరే ఉంది, but we know where it is.
అదే.
So పోలీసులకి చెప్పేసాం, I'm very very confident with the police thing, they'll take care of.
కానీ అందులో ప్రభాస్ గారి సీన్లు ఉన్నాయంట కదా.
అంటే that is password. Any hard drive today going out password protected ఉంటుందండి.
ఓకే ఓకే,
ఉన్నప్పుడు బట్ ఎనీథింగ్ మీ ఫోన్ కూడా బ్రేక్ చేయాలని 99% safe any phones.
అవును
There is this point that there is 1% chance where you can break the any password.
అవును.
So ఆ ఫియర్తో we are afraid that వీళ్ళు ఆన్లైన్లో పెడతారన్న ఒకే ఒకే ఇది, కానీ ఇంత నీచానికి కూడా దిగజారకుండా ఉంటే చాలు. But it's unfortunate. But thank you very much, మీరందరూ వచ్చిన దానికి I really appreciate it. I need your support and love and blessings for Kannappa. It's coming out, labour of pain and it's more మా బేబీ ఇది. ఇది మా బిడ్డను తీసుకొచ్చి 27వ తేదీ అందరి ముందు పెడుతున్నాం.
Sure, no doubt sir, any reviewer or any journalist can lend their hand till the movie release.
Of course
After movie release it's in the hands of the audience only.
అంతే కదా, అక్కడ దాకే అడిగా నేను. దాని తర్వాత మీరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మీరు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు.
అదే అక్కర్లేదు, need your help అని అంటే అంతకన్నా
సినిమా content will talk. జనాలకి వెళ్ళేది I definitely need the media హెల్ప్గా జనాలకి వెళ్ళేదాన్ని
బజ్జు తీసుకురావడం వరకు media can do some favour.
100% అదే. That all it will help as long as there's no negative news, all positive news, it will help me.
Up to buzz తీసుకురావడం వరకు media can do some favour. So I think till now no negative news on Kannappa.
That's all because of Shivaleela అంతే.
Okay, thank you.
Thank you so much అండి, thank you very much.
All the best.
Thanks thanks thanks.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.